హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, టేకేదారులకు, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్లకు, దివ్యాంగులకు ఇప్పుడు ఇచ్చేటువంటి ఏదైతే పెన్షన్లు ఉన్నాయో రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకున్న దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్నారు అనమాట. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, కొత్త రూల్స్ ఏంటి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి బ్యాంకు అకౌంట్ తప్పనిసరి చేశారా పోస్ట్ ఆఫీస్కు బదులుగా, సో ఎలాంటి రూల్స్ వచ్చాయి, ఎలాంటి మార్పులు చేయనున్నారు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఎవరెవరికి పెన్షన్ అనేది తొలగించబోతున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మంత్రి సీతక్క లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ బిగ్ అలర్ట్ అన్నమాట. కొత్త వారికి పాత వారికి సంబంధించి ముఖ్యంగా తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రేషన్ కార్డు సంబంధించి ఈ కేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. చాలామంది రేషన్ కార్డు సంబంధించి ఈ కేవైసీ చేసుకోలేదు. మీరు తప్పనిసరిగా రేషన్ డీలర్ను సందర్శించి ఈ పాస్ యంత్రంలో ఆధార్ కార్డ్ డీటెయిల్స్తో పాటు ఎవరైతే రేషన్ కార్డులో మెంబర్ ఉన్నారో వారు తప్పనిసరిగా వేలిముద్రలు అయితే వేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో చాలా మంది అలా తెలియక చాలా మంది అయితే ఉన్నారన్నమాట. మంది ఇటీవల కాలంలో డేట్ అయిపోయిందని చెప్పడం, దాంతోపాటు ఒకవేళ ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక స్మాల్ రిక్వెస్ట్ అంటే ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ముఖ్యంగా చాలా మంది ఎదురు చూస్తున్నారు, పెన్షన్ల పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, దీనిపైన ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. గతంలోనే దాదాపు ఐదు లక్షల మంది పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అధికారం రాకముందు అదేవిధంగా చాలామంది ఎదురు చూశారు. వారందరికీ పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. వచ్చే నెల నుంచి పెంపు అనేది ఐదు లక్షల మంది, ఇందులో వచ్చేసి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి అందరికీ అయితే ఇవ్వరు, కొన్ని జిల్లాలకు మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఇందులో దివ్యాంగులకు కూడా అదేవిధంగా ఒంటరి మహిళలకు వారికి పెన్షన్లు అనేది మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. అరవై ఐదు ఏళ్ళు ఉన్నటువంటి పెన్షన్లు యాభై ఆరు సంవత్సరాలకు వృద్ధులకు, అదేవిధంగా ఇతర కేటగిరీ వారికి అంటే కుల వృత్తులకు సంబంధించి దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాలు ఇలా ఎవరైతే ఉంటారో వారికి పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వాలని ప్రభుత్వం భావించిందనమాట. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు. కొత్త రూల్స్ ఏంటంటే ఆధార్ కార్డులు అనేది ఏదైతే డేట్ ఉన్నదో అదే డేట్ అయితే ఉండాలి.
ఇందులో పెరగడం తగ్గడం అనేది చేసుకోవద్దు అనమాట. అదేవిధంగా చాలామంది ఏదైతే ఆసరా పెన్షన్లు తీసుకునేటువంటి మూడు నెలల పెన్షన్లు సక్రమంగా తీసుకోవడం లేదంటున్నారు. ఇక్కడ నుంచి కొత్త రూల్స్ స్ట్రిక్ట్గా ఫాలో కావాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే నిర్వహించబోతున్నారు. ప్రతి ఇంటింటికి అయితే వచ్చి సో రేషన్ కార్డు ఉందా, మీకు ఆధార్ కార్డు ఉందా, అదేవిధంగా దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికేట్లు ఉన్నాయా, ఒరిజినలా ఫేకా, ఇలాంటి అన్ని డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేస్తున్నారు అనమాట. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఫేక్ సర్టిఫికేట్లు ఇలా అనర్హులుగా చాలామంది తీసుకుంటున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మూడు నుంచి నాలుగు లక్షల మంది పెన్షన్లు పొందుతున్నట్టు గుర్తించడం జరిగింది. ఇంటింటి సర్వే వెళ్ళినప్పుడు ఇంకా సంఖ్య మరింత పెరిగే అవకాశాలు అయితే ఉంది. ఈసారి పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఏ రకంగా అయితే అందిస్తున్నారో అదే రకంగా అయితే ఫేస్ ఐడి అథెంటికేషన్ ద్వారా అయితే అందిస్తున్నారు కదా. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది ఈ నెల దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు డిసెంబర్ ఇరవై నాలుగు స్టార్ట్ చేసి జనవరి పది తారీఖు వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు చాలా మంది తీసుకున్నారు, ఖర్చు కూడా పెట్టుకోవడం జరిగింది అనమాట. ఇంకెవరైనా తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ నెల పెన్షన్ ఆన్లైన్ అయితే అందించడం లేదు కాబట్టి సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం మరొక తీపి కబురు అయితే చెప్పడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి. Thanks for watching.